హలో, అందరు ఎలా ఉన్నారు? కొత్తగా మా ఇంటికి వచ్చిన తర్వాత వర్షం పడుతుందండి. కానీ ఇక్కడ నేను ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత వర్షాన్ని మంచిగా ఆస్వాదించడం అంటే మాత్రం మా ఇంట్లోనేనండి. సో బట్టలు చూసిండ్రా, ఇక ఇట్లా లోపల వేసేసిన, ఇక బయట ఆరేస్తా. ఇక్కడ బయట వర్షం పడుతుంది. ఇట్లా పైన అది ఉండడం వల్ల మాకు ఈ బట్టలు తడవవు. సో ఇది మా చిన్న బాల్కనీ అనమాట. మా హాల్కి దగ్గర ఉంటుంది బాల్కనీ. ఒక్క నిమిషం, వర్షం చూస్తారా? చూడండి, వర్షం ఫుల్ వర్షం పడుతుంది, చూసిరా? నాకు వర్షం పడుతుంటే ఇలా నానకుండా, ముఖ్యంగా అంటే నానితే కూడా ఇంకా బాగా అనిపిస్తుంది, కానీ నానకుండా కూడా ఇలా చూడడం అంటే చాలా ఇష్టం. సో ఇక్కడ మా కొత్త ఇంట్లో తీరింది అనుకోవచ్చు. ఇంకా చూసిర్రా ఎలా పడుతుందో వర్షము కింద. ఫుల్ పడుతుందండి హైదరాబాద్లో వర్షం, ఫుల్గా పడుతుంది. ఇక్కడ చూసారా పాపం పావురం చూడండి, నానిపోతుంది అది కదా. మా దగ్గర పావురాలు ఉండే కదా, అవి వెళ్ళిపోయినాయి అనమాట, ఎగిరిపోయినాయి, పెద్దగా అయిపోయినాయి, ఎగిరిపోయినాయి. మళ్ళీ ఏదైనా గూడు కట్టుకుంటే కట్టుకోమని కూడా ఇట్లా ఓపెన్గా పెట్టినా, బట్ ఏ పావురం కట్టుకోవట్లేదు. కానీ అది అలా ఉండేసరికి నాకు బాధ వేస్తుంది ఆ పావురము. చూడండి ఎలా ఎట్లా వస్తుందో చూసిరా, ఇంకా దగ్గరకు వస్తుంది. నీళ్లు చూసారా ఎలా పోతున్నాయో నీళ్లు చూపిస్తాను ఇక. ముందే మా హైదరాబాద్లో వర్షం కొద్దిగా పడితేనే వాటర్ ఫ్లోయింగ్ బాగుంటుంది. ఇంకా ఇప్పుడు చూడండి వర్షం ఇంకా చాలా పడుతుంది కదా. మరి మీ ఊర్లో కూడా వర్షాలు స్టార్ట్ అయినాయా లేవా? ఋతుపవనాలు వచ్చినాయా లేవా? చెప్పండి, కామెంట్ చేయండి.